హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. telangana వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం మరొకసారి రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, కేవలం అది కూడా కొత్త రేషన్ కార్డులు ఎవరైతే 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో ఏదైతే రేషన్ కార్డులు అనేది జారీ చేస్తున్నారో వారికి మాత్రమే రానున్న రోజుల్లో కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇస్తారో, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారికి ఎప్పుడు ఇస్తారో, అలాగే పాత రేషన్ కార్డుల వారి యొక్క పరిస్థితి ఏమిటి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు ఇప్పటి వరకు ఎన్ని రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నారో అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే మన టాక్ షో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. telangana వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు telangana ప్రభుత్వం నిన్నటి రోజున ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే లబ్ధిదారులు అందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు జారీ చేసిన వెంటనే వెంటనే 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని గతంలో తెలియజేయగా, ఆ తర్వాత వెంటనే ప్రజాపాలన ద్వారా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునే దానికి అవకాశాన్ని అయితే గతంలో కల్పించడం జరిగింది. ఆ సమయంలో భారీ మొత్తంలో కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చాలా మంది అయితే చేసుకోగా, అప్పటి నుంచి ప్రభుత్వ పథకాలకు సంబంధించి రేషన్ కార్డు మ్యాండేటరీ చేయడం జరిగింది. కాబట్టి అప్పటి వరకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు కూడా పెండింగ్ లో వేస్తూ రావడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ కారణంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది పక్కన పెట్టడం జరిగింది. అయితే ప్రస్తుతం telangana ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు కనుక చూసుకున్నట్లయితే, telangana వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులను ఆగస్టు 15వ తేదీ తర్వాత నుంచి లబ్ధిదారులకు వెరిఫికేషన్ చేసి కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించగా లక్షలాది మంది అర్హత అనేది ఉన్నా కూడా ఇప్పటివరకు చాలా మంది రేషన్ కార్డులు లేదని, కొత్త రేషన్ కార్డు జారీ చేసినట్లయితే లబ్ధిదారులకు ప్రస్తుత ప్రభుత్వం అందజేస్తున్న ప్రభుత్వ పథకాలు వస్తాయని చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి telangana ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, కొత్త రేషన్ కార్డుకు నమోదు ప్రభుత్వం మరొకసారి అవకాశాలు కల్పించే అవకాశం ఉన్నట్లు మార్గదర్శకాలు కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు మాత్రమే ఏదైతే రేషన్ కార్డులు అనేది కలిగి ఉన్నారో వారికి మాత్రమే telangana ప్రభుత్వం కొత్త డిజిటల్ కార్డును అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అంటే ప్రస్తుతం ఎవరైతే కొత్తగా పెళ్లి అనేది అయిన తర్వాత రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారో వారందరికీ సంబంధించి కొంత ఆలస్యం అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. 2014 అంటే ఇప్పటి వరకు ఎవరికైతే రేషన్ కార్డు అనేది కలిగి ఉండి ఎవరైతే ప్రతి నెల రేషన్ కార్డు తీసుకుంటున్న రేషన్ కార్డులు ఉన్నాయో వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు, ఈ మధ్య కాలంలో ఈ యొక్క పాత రేషన్ కార్డులోని లబ్ధిదారులకు మాత్రమే వారి యొక్క కుటుంబ సభ్యులను యాడ్ చేసుకునే దానికి కూడా ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. దీనిని బట్టి ఎవరైతే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి మాత్రమే ముందుగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అంటే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. 2014 తర్వాత చాలా మంది ఈ యొక్క పెళ్లి అనేది అయిన తర్వాత కూడా కొంతమంది రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోగా చాలా మందికి సంబంధించిన రేషన్ కార్డులు అయితే పెండింగ్ లో ఉన్నట్లు ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత అభయహస్తం లేదా ప్రజాపాలన ద్వారా అప్లికేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో రేషన్ కార్డు ఉన్న వాళ్ళతో పాటు రేషన్ కార్డు లేని వారు, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్న వారు, ఇలా చాలా మంది దరఖాస్తు అనేది చేసుకోగా అధిక మొత్తంలో అప్లికేషన్ అనేది రావడంతో ఈ యొక్క పరిశీలనలో చాలా వరకు ఆలస్యం అయితే అవడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆగస్టు 15వ తేదీ తర్వాత నుంచి రేషన్ కార్డులకు సంబంధించి ఈ యొక్క వెరిఫికేషన్ తో పాటు కొత్త రేషన్ కార్డులు జారీ చేసేదానికి కొత్త మార్గదర్శకాలు విడుదలవబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి telangana ప్రభుత్వం ఇచ్చిన అధికారిక లెక్కల ప్రకారం telangana లో ప్రస్తుతం 1,48,00,000 మంది కుటుంబాలలో ఇప్పటివరకు 93 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నట్లు ఆన్లైన్ లెక్కల ప్రకారం అయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాల కోసం అభయహస్తం పేరుతో దరఖాస్తులు అనేది తీసుకోగా ఈ యొక్క దరఖాస్తులే 1,10,00,000 మందికి సంబంధించి వచ్చినట్లు, వీటిలో దాదాపుగా 23 లక్షల మందికి పైగా కొత్త రేషన్ కార్డులకి చాలా మంది అయితే అప్లై చేసుకున్నట్లు, అంటే దాదాపుగా ఈ యొక్క రేషన్ కార్డులకి 23 లక్షల అప్లికేషన్ వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులో వివిధ రకాల కారణంగా ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే రిజెక్ట్ అనేది చేసిన భారీ మొత్తంలో రేషన్ కార్డు తొలగించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న 93 లక్షలతో కలుపుకున్నట్లయితే కొత్త కార్డులు మరొక 20 లక్షలు వేసుకున్నా కూడా టోటల్ గా కోటి పైన ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం రేషన్ కార్డులను ప్రతి లబ్ధిదారుడికి ఈకేవైసీ చేసుకోవాలని ఒక రూల్ అయితే తీసుకురాగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకున్న వారితో పాటు ఎవరైతే రేషన్ తీసుకునే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క పేర్లతో పాటు పాత రేషన్ కార్డులు కనుక తొలగించినట్లయితే కొంతమేర రేషన్ కార్డులు తగ్గే అవకాశం కూడా ఉన్నట్లు telangana ప్రభుత్వం అంచనా అయితే వేస్తోంది. ప్రస్తుతం telangana ప్రభుత్వం కేబినెట్ సమావేశం అనేది ఏర్పాటు చేయబోతున్నట్లు, ఈ కేబినెట్ సబ్ కమిటీని ఖరారు చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఈ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా రేషన్ కార్డుకు సపరేట్ గా, అలాగే సంక్షేమ కార్యక్రమాలకు అంటే telangana ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలకు మరొక కార్డును, ఈ విధంగా టోటల్ గా 2 కార్డులు జారీ చేయబోతున్నట్లు ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాజాగా అయితే ప్రకటించడం జరిగింది. అంటే రేషన్ పొందాలనుకున్నట్లయితే ఒక కార్డును శాంక్షన్ చేయబోతున్నట్లు, అలాగే మీకు అర్హత అనేది ఉండి సంక్షేమ పథకాలు పొందాలనుకున్నట్లయితే అటువంటి వారందరికీ మరొక కార్డును జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్న కీలక అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ప్రతి పథకానికి telangana ప్రభుత్వం ఇక మీదట రేషన్ కార్డులు లింక్ చేయబోతున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఈ యొక్క రేషన్ కార్డులో ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అందజేసే విధంగా కొత్త రూల్ను తీసుకురాబోతున్నట్లు, ఇందులో భాగంగా త్వరలోనే మనకు కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేస్తారు. కాబట్టి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం ఎవరికైతే ప్రస్తుతానికి రేషన్ కార్డు అనేది కలిగి ఉన్నారంటే ప్రస్తుతం ప్రతి నెల రేషన్ సరుకులు అనేది ఎవరైతే తీసుకుంటున్నారో వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డు అయితే జారీ చేస్తున్నారు. అలాగే ఇప్పటికే ఆ యొక్క పాత రేషన్ కార్డులకు సంబంధించిన లబ్ధిదారులకు మాత్రమే ఆ యొక్క కార్డులో లబ్ధిదారులను జాయిన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ప్రస్తుతం ప్రజాపాలన ద్వారా ఎవరైతే కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకున్నారో వారన్నింటినీ మరొకసారి వెరిఫై చేయబోతున్నట్లు, అలాగే ఈ మధ్య కాలంలో ఎవరికైనా సరే ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే అటువంటి వారందరికీ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునే అవకాశాన్ని మరొకసారి కల్పించబోతున్నట్లు telangana ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి మాత్రమే 6 గ్యారంటీ పథకాలు అమలు చేసే విధంగా ప్రస్తుతం telangana ప్రభుత్వం త్వరలో అమలు ఇప్పటికే telangana ప్రభుత్వం ఎవరైతే రుణమాఫీ అనేది చేశారో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కూడా కొన్ని ప్రాంతాల్లో రేషన్ కార్డు అయితే లింక్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మహిళలకు సంబంధించి చేయూత పథకానికి సంబంధించి కావచ్చు, అలాగే మహిళలకు ప్రతి నెల 2000 ఇచ్చే పథకంతో పాటు మహిళలకు అందజేసే ఉచిత గ్యాస్ సిలిండర్లు, అలాగే ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఈ యొక్క తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. కాబట్టి చాలా మందికి ఈ యొక్క రేషన్ కార్డు లేని కారణంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు దాదాపుగా ఆగిపోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతి నెల 200 రూపాయల ఉచిత విద్యుత్కు సంబంధించి, అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. వీరందరికీ సంబంధించి ఈ యొక్క రేషన్ కార్డులు వచ్చేంత వరకు వారికి ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది అందవు కాబట్టి అందరూ ఈ యొక్క రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. telangana ప్రభుత్వం తాజాగా ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం ఈ నెల 15వ తేదీ తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డుల వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా గతంలో ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి ప్రజాపాలన ద్వారా అప్లికేషన్ అనేది పెట్టుకున్నారా, లేకపోతే మీరు మీ సేవా సెంటర్ల ద్వారా అప్లికేషన్ అనేది పెట్టుకున్నారో అటువంటి వారందరికీ వెంటనే వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే త్వరలోనే ప్రజాపాలన ద్వారా లేదా మీ సేవా సెంటర్ల ద్వారా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకునే అవకాశాన్ని మరొకసారి అయితే కల్పించబోతున్నారు. తప్పనిసరిగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోబోతున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని మీరైతే వినియోగించుకోండి. telangana వ్యాప్తంగా అమలు చేయబోయే ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి రేషన్ కార్డు అనేది మ్యాండేటరీగా కావాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డు లేదో అటువంటి వారందరూ వెంటనే అప్లై మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 15వ తేదీ తర్వాత ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. రేషన్ కార్డులకు సంబంధించి ఒక రేషన్ కార్డులకి సపరేట్ గా కార్డు అనేది వస్తుంది. అలాగే ప్రభుత్వ పథకాలకి సపరేట్ గా కార్డు అనేది వస్తుంది. కాబట్టి అందరూ తప్పనిసరిగా వీటికైతే అప్లై చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కార్డు అనేది వస్తుంది. ఇప్పటికే ప్రజాపాలన ద్వారా 23 లక్షల మందికి పైగా ఈ యొక్క కొత్త అప్లికేషన్లు పెట్టుకున్నట్లు telangana ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన టాక్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.